Hi friends, welcome to Uttej Vlogs.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే పక్కన ఇంటికి సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్తున్నాము. చూడండి, వెళ్తున్నాము. నేను, మా పాప, మా బాబు అయితే వెళ్తున్నాము. ఇదేనండి ఇల్లు, చూడండి. లోపలికైతే వెళ్తున్నాము. చూడండి, స్టార్ట్ అయింది వ్రతం అయితే స్టార్ట్ అయింది. మా నాన్నగారు హాయ్ చెప్తున్నారు. వ్రతం స్టార్ట్ అయిందండి, వ్రతం చేస్తున్నారు. ఇగోండి మా ఫ్రెండ్స్, ఆంటీ వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు.
శౌనకాది మహర్షులందరూ కూడాను మహాపురాణవేత్త అయిన సుతుడిని మర్యాదలు చేసి ఇలా అడుగుతారు, స్వామి, ఈ లోకంలో పరలోకంలో ఏ వ్రతము చేస్తే, ఏ పూజ చేస్తే, ఏ యజ్ఞయాగాదులు చేస్తే మనకు అష్టైశ్వర్యాలు, మనకున్న బాధలు, మనకున్న దారిద్ర్యాన్నంతను కూడా పోగొట్టుకొని సుఖ సంతోషంతో ఉంటామో అట్టి వ్రతం ఏదైతే ఉందో తెలియజేయండి అని చెప్పి మహాపురాణవేత్త అయిన సుతుడిని శౌనకాది మహర్షులందరూ కూడా మర్యాదపూర్వకంగా అడుగుతారు.
వ్రతం స్టార్ట్ అయిందని వ్రతం చేస్తున్నారు. కథ అయ్యగారు కథ చెప్తున్నారు. అరే కథ ఎక్కడ దాకా అయిపోద్ది రారా.
అడిగినప్పుడు ఇలా అంటాడు సుతుడు, నాయనా, పూర్వము నారద మహామునికి శ్రీమన్నారాయణ స్వామి వారు కథ చెప్పారు, ఆ కథ గురించి నీకు చెప్తాను వినండి అని అంటాడు. ఇలా అంటున్నారు, ఒకానొక సమయంలో నారద మహామునికి లోకాలన్నీ తిరగాలని కోరిక గలవాడై అన్ని లోకాలు అంటే ఏడు లోకాలు కూడా తిరుగుతాడు. భూలోకం, విష్ణులోకం, వైకుంఠ లోకం, శివలోకం, బ్రహ్మాది లోకాలన్నింటినీ కూడా తిరిగి చివరికి భూలోకంలోకి వస్తాడు. భూలోకంలోకి వస్తే ఏం జరుగుతుంది? భూలోకంలో జనులందరూ కూడా అష్ట కష్టాలు పడుతూ ఉంటారు. వారు వారు చేస్తున్న పాప కర్మలన్నిటినీ కూడా అనుభవిస్తూ ఉంటారు. ఆ అనుభవిస్తూ ఉన్న కర్మలన్నింటినీ కూడా పోగొట్టాలంటే ఏం చేయాలి? ఏదైనా పూజ చేస్తే మన కర్మలన్నింటినీ కూడా పోతాయి. అంటే మనకి దరి పట్టిన దరిద్రం అంతా వదిలిపోతుంది. కాబట్టి వెంటనే ఏదైనా ఉపాయం ఆలోచించాలి. నేను నారద మహాముని భూలోకంలోకి వచ్చి జనులు కష్టాలు పడుతున్నారు కాబట్టి వీళ్ళ దరిద్రాన్ని అంతా పోగొట్టుకోవడానికి ఏదైనా సులభ ఉపాయం ఆలోచించాలని చెప్పి వెంటనే వైకుంఠంలో ఉన్న శ్రీమన్నారాయణ విష్ణు దగ్గరికి వెళ్తారు. ఏమని అడుగుతారు? మాటలకి మన ఓ నారాయణ వెంటనే నారద మహాముని ఆ శ్రీమన్నారాయణ దగ్గరికి వెళ్ళి అడగగా వెంటనే ఆ శ్రీమన్నారాయణ ఇలా అంటున్నాడు, ఓ నారద, ఈ వైకుంఠంలోకి ఎందుకు వచ్చావు? ఏముంది నీ మనసులో కోరిక ఏముందో చెప్పు, నేను నేను తీరుస్తాను, నీ కోరిక ఏది ఉన్నా అని అడగగా వెంటనే నారద మహాముని అంటున్నారు, ముల్లోకాలన్నీ తిరగ తిరాలని తిరగాలని కోరిక గలవాడి అన్ని లోకాలకి తిరిగితే భూలోకానికి వెళ్తే జనులందరూ కూడా పాపకర్మాలు అనుభవిస్తూ అష్ట కష్టాలు పడుతున్నారు. వాళ్ళు సుఖ సుఖం అనుభవించడం కోసం ఏదైనా సులభ ఉపాయం ఉంటే చెప్పండి అని చెప్పి అంటాడు. నీ యందు వాత్సల్యము చేత నువ్వు అడిగిన ప్రశ్న బాగున్నది కాబట్టి నీ యందు వాత్సల్యము చేత నేను ఒక వ్రతం గురించి చెప్తాను వినుడు అని అంటాడు. అదే సత్యనారాయణ స్వామి వ్రతము. ఆ వ్రతము ఎవరైతే విధి విధానము తెలుసుకొని ఆచరిస్తారో అట్టి వారికి ఎలాంటి కష్టాలైనా కూడా తొలగిపోయి సుఖ సంతోషాలు పుత్ర పౌత్రాధియాం గృహే సమస్త దోషాణం నివృత్త్యర్థం అయిపోయిన తర్వాత వారికి ఎలాంటి పీడ కానీ ఎలాంటిది ఉండదు అని చెప్పి చెప్తున్నారు శ్రీమన్నారాయణ స్వామి వారు నారద మహామునికి. స్వామి, ఈ వ్రతం ఎలా ఆచరించాలి, ఏ దేవుణ్ణి పూజించాలి అని అడుగుతున్నారు నారద మహాముని. వెంటనే శ్రీమన్నారాయణ స్వామి వారిని వెంటనే శ్రీమన్నారాయణ స్వామి వారు నారద మహామునితో ఇలా అంటున్నారు. ఉదయాన్నే లేచి ప్రాతకాల సంధ్యా సమయంలో లే ఉదయాన్నే లేచి పట్టు వస్త్రము తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి గోమయముతో పూజ గృహంలో ప్రవేశించి గోమయముతో అలికి పంచవర్ణములున్న ముగ్గు పెట్టి ఆ పంచవర్ణములున్న ముగ్గు మీద కొత్త అంచున్న వస్త్రం వేసి దాని మీద బియ్యం పోసి యథాశక్తి వడ్లు కానీ బియ్యం కానీ పోసి యథాశక్తి బంగారం వెండి లేదా రాగి ఇత్తడి లేదా అంతకంటా శక్తి లేని సమయంలో మట్టి పాత్ర కలశాన్ని ఏర్పరిచి మూల మంత్రాలతో కానీ వేద మంత్రాలతో కానీ ఆ భగవంతుణ్ణి యథాశక్తి కొలిచినట్టయితే అట్టి వారికి ఎలాంటి కష్టాలు కూడా ఉండవు అని చెప్పి నారద మహాముని వారికి శ్రీమన్నారాయణ స్వామి వారు ఇలా పూజా విధానం గురించి చెప్పడం జరిగింది. స్వామివారు మళ్ళీ అంటే నారద మహాముని మళ్ళీ అడుగుతున్నారు, ఈ వ్రతం ఎప్పుడు ఆచరించాలి, ఎవరెవరు ఆచరించాలి, అసలు ఎలా ఏ సమయంలో ఆచరించాలని అడుగుతున్నారు. వెంటనే అంటున్నారు శ్రీమన్నారాయణ స్వామి వారు, యుద్ధ యుద్ధ ప్రాతిపాదికనే ఎంబటే మనకి కష్టాలు కలిగినప్పుడు కానీ విచారాలు కలిగినప్పుడు కానీ శూద్రాది వర్ణభేదానాం ఏది లేకుండా, అంటే శూద్రులు కానీ వైశ్యులు కానీ బ్రాహ్మణులు కానీ క్షత్రియులు కానీ ఎవరికి వర్ణభేదాది లేకుండాను ఎవరైతే భక్తి శ్రద్ధలతో సత్యదేవాయ నమః అని చెప్పి ఆ యొక్క భగవంతుని మనస్సుతో ఆరాధిస్తారో, ఆ యొక్క వ్రతము చేస్తారో అట్టి వారికి, అంటే కార్తీక మాసంలో కానీ వైశాఖ మాసంలో కానీ జ్యేష్ఠ మాసంలో కానీ శ్రావణ మాసంలో కానీ పుష్యమాసంలో కానీ ఏ వాసనందును కూడాను ఏ శుభ పర్వదినమునందును కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తే అట్టి వారికి ఎలాంటి కష్టాలు దుఃఖాలు అనేటివి కూడా తొలగిపోయి ఆ సత్యదేవుడు సంతుష్టుడయ్యి మనము కోరిన కోరికల్ని సత్కాలంలోనే తీరుస్తాడని చెప్పి మనకి ఈ యొక్క నారద మహాముని ద్వారా ఈ ప్రథమాధ్యాయంలో మొత్తము కూడాను ఈ వ్రతము ఏ చే ఎలా చేయాలి, ఈ వ్రతం ఎలా ఆచరించాలి అని చెప్పి మనకి ప్రథమాధ్యాయ
సత్యనారాయణ స్వామి కథ వింటే మీకున్న కష్ట సుఖాలన్నీ కష్టాలన్నీ పోతాయండి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
ప్రథమాధ్యాయ సమాప్త. ఉత్తర
ఇక్కడ లాస్ట్ అయితే హారతి ఇచ్చేస్తారండి. కథ అతి అయిపోయినాయి, హారతి ఇస్తున్నారు ముత్తైదులు అందరూ కలిసి. చూడండి, చూడండి మా ఎడిటర్ వాళ్ళ మమ్మీ అండి. Hi, share, like, share and subscribe అని చెప్తుంది. ఇది చూడండి, అందరూ హాయ్ చెప్తున్నారండి. ఇంకైతే పూజ అయిపోయింది, బయటకు వచ్చినాం, అందరూ హాయ్ చెప్తున్నారు. Please subscribe, like, comment, share.